Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం వెతుకుట అనే అంశంపై ఫిఫ్టీన్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, మొదట వేటిని వెతకవలెను? ఆప్షన్ ఏ దేవుని దయను ఖ్యాతిని, ఆప్షన్ బి దేవుని దీవెనను జాలిని, ఆప్షన్ సి దేవుని రాజ్యమును నీతిని, ఆప్షన్ డి దేవుని సంఘమును శక్తిని. ఆన్సర్ ఆప్షన్ సి దేవుని రాజ్యమును నీతిని. సెకండ్ క్వశ్చన్, యెహోవాను వెతుకువారు దేని యందు సంతోషించెదరు? ఆప్షన్ ఏ కార్యమునందు, ఆప్షన్ బి హృదయమునందు, ఆప్షన్ సి సంఘమునందు, ఆప్షన్ డి విశ్వాసమునందు. ఆన్సర్ ఆప్షన్ బి హృదయమునందు సంతోషించెదరు. థర్డ్ క్వశ్చన్, యెహోవాను వెతుకువారి ఎడల ఆయన ఏమి చూపును? ఆప్షన్ ఏ క్రియ చూపును, ఆప్షన్ బి ప్రీతి చూపును, ఆప్షన్ సి దయ చూపును, ఆప్షన్ డి క్షమ చూపును. ఆన్సర్ ఆప్షన్ సి దయ చూపును. ఫోర్త్ క్వశ్చన్, జనులలో ఎవరు దేవుని దయను వెతుకుదురు? ఆప్షన్ ఏ జ్ఞానవంతులు, ఆప్షన్ బి ఐశ్వర్యవంతులు, ఆప్షన్ సి నీతిమంతులు, ఆప్షన్ డి యథార్థవంతులు. ఆన్సర్ ఆప్షన్ డి యథార్థవంతులు. ఫిఫ్త్ క్వశ్చన్, మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి దేవుడు దేనినిచ్చును? ఆప్షన్ ఏ ఇంద్రియ శక్తిని, ఆప్షన్ బి జీవమును, ఆప్షన్ సి ఆత్మీయతను, ఆప్షన్ డి నిత్య జీవమును. ఆన్సర్ ఆప్షన్ డి నిత్య జీవమును. సిక్స్త్ క్వశ్చన్, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవాను వెతుకునప్పుడు ఆయన నీకు ఏమగును? ఆప్షన్ ఏ ప్రత్యక్షమగును, ఆప్షన్ బి పరిపూర్ణమగును, ఆప్షన్ సి అనుభవమగును, ఆప్షన్ డి ఐశ్వర్యమగును. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రత్యక్షమగును. సెవెంత్ క్వశ్చన్, ఎవరి మనసు జ్ఞానమును వెతుకును? ఆప్షన్ ఏ బుద్ధిమంతుని మనసు, ఆప్షన్ బి జ్ఞానవంతుని మనసు, ఆప్షన్ సి బలవంతుని మనసు, ఆప్షన్ డి ప్రజ్ఞావంతుని మనసు.
ఆన్సర్ ఆప్షన్ ఏ బుద్ధిమంతుని మనస్సు. ఎయిత్ క్వశ్చన్, ఎవరు జ్ఞానము వెతుకుట వ్యర్థము? ఆప్షన్ ఏ తెలివిగలవాడు, ఆప్షన్ బి ఉపదేశకుడు, ఆప్షన్ సి అపహాసకుడు, ఆప్షన్ డి వంచకుడు. ఆన్సర్ ఆప్షన్ సి అపహాసకుడు. నైన్త్ క్వశ్చన్, దేనిని వెతికి దానిని వెంటాడవలెను? ఆప్షన్ ఏ మేలును వెతకి, ఆప్షన్ బి సమాధానమును వెతకి, ఆప్షన్ సి కృపను వెతకి, ఆప్షన్ డి ఆశీర్వాదమును వెతకి. ఆన్సర్ ఆప్షన్ బి సమాధానమును వెతకి. టెన్త్ క్వశ్చన్, పరలోక రాజ్యము మంచి ముత్యములను కొను వెతుకుచున్న ఎవరిని పోలియున్నది? ఆప్షన్ ఏ పరిచారకుని పోలి, ఆప్షన్ బి రక్షకుని పోలి, ఆప్షన్ సి వర్తకుని పోలి, ఆప్షన్ డి సువార్తికుని పోలి. ఆన్సర్ ఆప్షన్ సి వర్తకుని పోలియున్నది. లెవెన్త్ క్వశ్చన్, దేనిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను? ఆప్షన్ ఏ మేలైన దానిని, ఆప్షన్ బి నశించిన దానిని, ఆప్షన్ సి శ్రేష్టమైన దానిని, ఆప్షన్ డి పాడైన దానిని. ఆన్సర్ ఆప్షన్ బి నశించిన దానిని. ట్వెల్త్ క్వశ్చన్, మీరు యెహోవాను వెతికి ఏమి గలవారై నీతిని అనుసరించిన ఎడల ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు? ఆప్షన్ ఏ భయభక్తులు, ఆప్షన్ బి నిరీక్షణ, ఆప్షన్ సి వినయము, ఆప్షన్ డి నిశ్చింత. ఆన్సర్ ఆప్షన్ సి వినయము గలవారై. థర్టీన్త్ క్వశ్చన్, మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే ఎక్కడున్న వాటినే వెతకవలెను? ఆప్షన్ ఏ వెలుగులో ఉన్న వాటినే, ఆప్షన్ బి పైనున్న వాటినే, ఆప్షన్ సి లోకములో ఉన్న వాటినే, ఆప్షన్ డి క్రిందున్న వాటినే. ఆన్సర్ ఆప్షన్ బి పైనున్న వాటినే. ఫోర్టీన్త్ క్వశ్చన్, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే వేటిని వెతికి వాటిని కనుగొందును? ఆప్షన్ ఏ ప్రజలను, ఆప్షన్ బి గొర్రెలను, ఆప్షన్ సి జనులను, ఆప్షన్ డి నా దాసులను.
ఆన్సర్ ఆప్షన్ బి గొర్రెలను. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ఎవరిని వెతికి వారి వలన అపవిత్రత కలగజేసుకొనకూడదు? ఆప్షన్ ఏ శకునగాండ్రను, ఆప్షన్ బి మాటుగాండ్రను, ఆప్షన్ సి సోదెగాండ్రను, ఆప్షన్ డి యక్షిణీగాండ్రను. ఆన్సర్ ఆప్షన్ డి యక్షిణీగాండ్రను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.